కాకానిని అన్యాయంగా వేధిస్తున్నారు ఎంపీ గురుమూర్తి. నెల్లూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కూటమి ప్రభుత్వం నేల రాస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎంపీ గురుమూర్తి అన్నారు. నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కాలరాస్తుందన్నారు. అన్యాయంగా ఒకరిని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతోందన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అన్యాయంగా కేసులో ఇరికించడమే కాకుండా ఎక్కడ బెయిల్ వస్తుందేమో అన్న ఆందోళనతోటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయటం చాలా దారుణమన్నారు. 10 మందికి సహాయం చేసే కాకాని లాంటి మంచి వ్యక్తిని కూటమి ప్రభుత్వం రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తోందని ఎంపీ గురుమూర్తి అన్నారు.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈరోజు భారత రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రంలో అమలు కాబడట్లేదు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు కాకాని గోవర్ధన్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీ బలోపేతానికి, అలాగే ఈ జిల్లాలో ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తూ వాళ్ళకి న్యాయం జరగాలని ఫైట్ చేస్తున్నటువంటి ఆయన గొంతు నొక్కాలని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచి ఆయన మీద అక్రమ కేసులు బనాయించి లాస్ట్గా ఆయన బెయిల్ వస్తుందేమో అని ఎస్సీ ఎస్టీ కేసులు కూడా వాడుకోవడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా ఏ ఒక్క విషయం తీసుకున్నా అన్ని వైలేట్ చేస్తూ ఆయన ఎలాగైనా రాజకీయంగా అనగదొక్కాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని ఆయన ద్వారా వినిపించకుండా చేయాలని ఈరోజు బలవంతంగా తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంగా ఆయన మీద కుట్రలు చేస్తున్నారు. ఏ రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. ఖచ్చితంగా న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది. ఖచ్చితంగా ఆయన కోర్టులో ఫైట్ చేసి నిజాయితీగా బయట వస్తారనే నమ్మకం మాకు ఉంది. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా అయ్యి కోర్టుల ముందు నిలబడవనే విశ్వాసం మాకుంది. ఈరోజు ఎక్కడ చూసినా నెల్లూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లాలో అక్రమ మైనింగ్ వారు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అలాగే నిన్నటికి నిన్న మేరుగు మురళన్న కూడా ఏడైతే అక్రమ మైనింగ్ జరుగుతుందో అదంతా విజిట్ చేయడానికి ముందుకెళ్తుంటే అక్రమంగా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలా చేసే కార్యక్రమాలన్నీ వాళ్ళు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు తీసుకొచ్చారు. నిజమైనటువంటి మైన్ ఓనర్లు కూడా బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏ ఒక్కరికి పర్మిట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్నటువంటి మైన్ ఓనర్లందరినీ భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏదైనా ఇతర దేశాల నుంచి ఏమన్నా ఆర్డర్స్ వస్తే అవి కూడా మేమే చేయాలి అని తద్వారా ఏమైంది, మొత్తం మైనింగ్ యాక్టివిటీ మొత్తం ఆగిపోయింది. ఈరోజు మనం చూస్తే ముందుకి ఇప్పటికి జిఎస్టీ కలెక్షన్స్ ఎన్ని పడిపోయినాయో తెలుస్తాం. ఎంతమంది లారీ ఓనర్స్ కానీ డ్రైవర్స్ కానీ ఈ మైనింగ్ యాక్టివిటీ మీద ఆధారపడుతున్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఈరోజు పస్తులతో ఉండాల్సినటువంటి పరిస్థితి. అలాగే మన దేశానికి రావాల్సినటువంటి ఫారెన్ రెవెన్యూ మొత్తం ఆగిపోయే పరిస్థితి, రాష్ట్రానికి రావాల్సినటువంటి రెవెన్యూ ఆగిపోయే పరిస్థితి. ఈరోజు అదనంగా ఈ ఫ్యాక్టరీకి సంబంధించి ఎవరైతే మైనింగ్ దీనికి సంబంధించి దాని రిలేటెడ్గా ఇండస్ట్రీస్ పెట్టినారో ఈరోజు మెటీరియల్ లేక వాళ్ళు ఎక్కువ ప్రతి నెల ఈ కరెంట్ ఛార్జీలు కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, అన్నీ కూడా ఈరోజు పరిశ్రమలు మూతపడే పరిస్థితి. ఇట్లా అన్ని రకాలుగా దెబ్బ కొడుతూ మీరు ఈ విషయాల మీద గొంతెత్తినటువంటి మా నాయకుల్ని అరెస్ట్ చేస్తూ అక్రమ కేసులు బనాయిస్తూ ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతి వర్గం ప్రజలు కూడా వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాలని గుర్తుపెట్టుకొని రాబోయే రోజులు మీకైతే బుద్ధి చెబుతారు. ఇవన్నీ మాట్లాడుతున్నారని కాకాని గోవర్ధన మీద లేనిపోని అభాండాలు వేయడం, లేనిపోని అభూత కల్పనలు సృష్టించడం భావ్యం కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా వీటి మీద ఎదుర్కొంటుంది, పోరాడుతుంది.
అక్రమ కేసులకు కానీ అలాగే అక్రమ నిర్బంధాలకు కానీ భయపడి ఈ ఉద్యమాల్ని, జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించకుండా ఉండము. ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రశ్నిస్తాం, ఎక్కడికక్కడ అన్యాయాల్ని అడ్డుకుంటామని తెలుగుదేశం పార్టీ వాళ్ళని హెచ్చరించడం జరుగుతా ఉంది. Thank you అన్న.